తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టినప్పటి నుంచి అన్ని వర్గాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్దపీట వేస్తున్నారని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. రాష్ట్రంలో వన్నెకుల క్షత్రియులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందడానికి ప్రత్యేక ప్రణాళికలను రూపొందించారని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. తమిళనాడు మహాబలిపురంలో జరిగే జాతీయ వన్నెకుల క్షత్రియ మహాసభలను సంబంధించిన ర్యాలీని తిరుచానూరులోని రాష్ట్ర వన్నెకుల క్షత్రియ చైర్మన్ సిఆర్ రాజం స్వగృహం నుండి జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ కార్యదర్శి మోహన్ రెడ్డి, వెంకటరమణ నాయక్ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎందుకంటే వన్యకుల, అగ్నికుల అందరూ కూడా అగ్నికి సంబంధించినటువంటి వర్గంగా భావిస్తారు. వన్ ఇయర్స్ కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వస్తారు. అందరూ కలిసి కా భవిష్యత్ కార్యాచరణాన్ని తయారు చేసుకుంటూ ఒకప్పుడు దేశంలో వారియర్స్గా ఉన్నటువంటి ఈ వన్యకుల క్షత్రియులు అంతా కూడా ఒక భవిష్యత్ కార్యాచరణ చేసుకుని ఇవాళ మారినటువంటి పరిస్థితుల్లో వెనుకబాటుతనంలో ఉన్నారు. తమిళనాడులో కొంచెం ముందంజేసి రాజకీయంగా అడుగులు ముందుకే పడతా ఉన్నాయి. అదే పరిస్థితి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ వెనుకబాటుతనం పోగొట్టడానికి కావాల్సినటువంటి కార్యాచరణ తయారు చేసుకుని అటు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, అలాగే విద్యాపరంగా కూడా ఒక చైతన్యాన్ని యువతలో నింపాలనేది ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి పెద్ద ఎత్తున మరి ఇక్కడ చిత్తూరు జిల్లా, అటు ఆంధ్ర రాష్ట్ర భాగాన అన్ని ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఈ సమావేశానికి వెళ్ళడం జరుగుతుంది.
రాజకీయ పార్టీ రాజకీయ సభల్లాగా వేరే రకంగా చేసేటివి కాదు. అందరూ కూడా రాజ్యాధికారం కోసం ప్రయత్నిస్తున్న మాకు అండదండగా ఉండడానికి ఈ సభ ఉపయోగపడుతుందని, మా వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్పడానికి కూడా ఈ సభ ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటున్నా. ఈ సభకు పిలిచిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన రవీంద్ర గారికి, కొల్లు రవీంద్ర గారికి, వీళ్ళని మమ్మల్ని బలపరుస్తున్న ఆయనకు, మా జనాలను ఉద్దేశించి మా ప్రాబ్లమ్స్ కోసం పోరాడుతున్న రవీంద్ర గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చిత్తూరు జిల్లా వన్నికుల క్షత్రియ తరపున మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే మా అధ్యక్షులు వరిప్రసాద్ గారు కూడా వచ్చారు, వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు. ఈరోజు చాలా శుభదినం.